జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న మా ముప్పై ఏడో పెళ్లి రోజు అయిందండి. దానికి సర్ప్రైజ్గా ఒక కేక్, నెక్స్ట్ హోటల్ డిన్నర్ ఇవన్నీ ప్లాన్ చేశారు మా పిల్లలు. చూడండి.
వెనకాల నుంచి.
Congratulations, happy thirty seventh wedding anniversary.
Oh wow, thank you so much.
Thank you, thank you, thank you.
And we are not blowing candles this time.
Thirty seven years industry. Happy anniversary.
<laughs> I am the first, I am the first, I am the first.
నువ్వెందుకు పెట్టుకున్నావు చేతులు?
It's always me. Hmm?
చిన్న ముక్క.
చిన్న ముక్క.
అయ్యా.
ఇది యానివర్సరీ కదా, సో పెద్ద ముక్క. సో నేను అటొచ్చి పెట్టించుకుంటాను మీతో, it will be ఈజీయా కదా.
Honey cake,
వస్తున్నా.
ఏం కేక్? Honey cake.
Honey.
Blueberry cake
ఆయన స్పూన్తో పెడస్తాడు చూడు.
honey waste.
స్పూన్ తోటట మరి షార్ట్ కట్.
ఈజీ అయిపోతుంది కదా.
బాగుంది.
యమ్మీ.
మీరిద్దరు ఉండండి, మీరిద్దరు వెళ్ళి పెట్టండి.
ధర
లే, అత్తయ్య ఎడిట్ చేసుకుంటా.
ధర పండు
బా, అదిరిపోయింది.
పండు.
నువ్వు పండబ్బాయి కదా. అమ్మ తీస్తున్నావా? వీడియో యాక్షన్ చెప్పు.
అరే, కొంచెం పైకి ఎత్తండి. నేనే
ఎత్తుతో అటు చూడు.
సి.
దా నువ్వు నాన్న. అయ్యో, ఉండండి, ఫోటో తీయలేదు, మళ్ళీ తీయలేదు.
తీసాడు వాడు, తీసావు
తీసా, వీడియో తీసాను.
ఇప్పుడు చిన్న తీయలేదు.
కదా వీడియో. అదిగో
Happy anniversary.
Thank you.
నోరు పట్టాలి. అమ్మ అమ్మ తింటాను.
కొంచెం పూసే పక్కకి.
వద్దు, నేను ఇప్పుడు మేకప్ వేసుకున్నా.
మేకప్ వేసుకున్నా తెలిసిపోయింది యూట్యూబ్ అందరికీ మేకప్ వేసుకున్నా.
కేక్ బాగుందిరా.
చూశారు కదా, కేక్ కటింగ్ అలా జరిగింది సింపుల్గా మా ఐదుగురు మధ్యలో. అండ్ నెక్స్ట్ డిన్నర్కి వెళ్ళాం. కోకాపేటలో సియూ టూ అని ఒక మంచి పబ్ ఉందన్నమాట. It's almost pub అని అంటున్నారు మా పిల్లలు. మరి అక్కడైతే లైవ్ డీజే మ్యూజిక్ ఉంది. మ్యూజిక్ బాగా ఎంజాయ్ చేసాం. మంచి కొంచెం లౌడ్ వాయిస్ అనిపించింది కానీ బట్ అదర్వైజ్ మంచి పాటలు అన్నీ చాలా చాలా బాగున్నాయి. అంటే సినిమా పాటలే ఆఫ్ కోర్స్, హిందీ సినిమావి. అండ్ లోపల అంబియన్స్ కూడా చాలా బాగుంది. ఫుడ్ అయితే మటుకు అవసరం ఉందండి. మేము వెజ్ తింటాం కాబట్టి నేను వెజ్ గురించే చెప్పగలుగుతాను. ఇదిగో మొత్తం ఈ లోపలంతా ఇలా ఉంది. అఫ్ కోర్స్ మ్యూజిక్ ప్లే అవుతుంది. నే నాకు మీకు వినిపించడానికి అవ్వదు కాబట్టి మ్యూట్ చేసి నేను మాట్లాడుతున్నా. ఇదిగో ఇది సియూ టూ. ఇక్కడ నుంచి మా అబ్బాయి వాళ్ళు కొనుక్కున్న ఇల్లు చాలా చాలా దగ్గర అనమాట. మేబీ వన్ కిలోమీటర్ అంతే. సో ఇంటికి వెళ్ళే పని కూడా ఉంది అనమాట. ఇంట్లో ఇంటీరియర్ స్టార్ట్ అయ్యాయి మా అబ్బాయి వాళ్ళది. సో ఒకసారి చూద్దామని అనుకున్నాము. సో ముందు డిన్నర్ చేసి అప్పుడు ఇంటికి వెళ్ళి కాసేపు చూసి ఇంటి దగ్గర కూర్చుని మెల్లిగా రాత్రి ఆల్మోస్ట్ పన్నెండు అవుతుంటే ఇంటికి వచ్చాము. ఇంకా బయటకు వచ్చాక ఇక్కడ బాగుంది పిక్స్ తీసుకోండి తీసుకోండి అని మా స్పందన బాగా ఐడియాలు ఇచ్చేస్తుంటుంది మాకు. ఇలా నుంచోండి అలా నుంచోండి, ఎప్పుడు ఒకే ఫోజా, ఈ ఫోజ్ మార్చండి అది ఇది అనుకుంటూ. ఎస్పెషల్లీ నాకన్నా కూడా ఆయనకి ఎక్కువ చెప్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎక్కువ వింటారు ఆయన.
ఇంకా తను చెప్పిందంటే ఇంకా ఆడి ఇంకా అందులో సెకండ్ థాట్ ఏమి ఉండదు అనమాట. భుజం మీద చెయ్యండి, ఎందుకు వేయట్లేదు అది ఇది అనుకుంటున్నాను. సో అలాగా ముగ్గురు పిల్లలు కలిసి ఈ యాంగిల్ ఆ యాంగిల్ అని మమ్మల్ని అరగంట నుంచి పెట్టారు అక్కడ. సో ఫైనల్లీ ఇలా తీసుకున్నాం అనమాట కొన్ని పిక్స్. నెక్స్ట్ ఇదేమో అమ్మ అండ్ పాపీ అని ఉంది అని అనుకోవచ్చు. మా అబ్బాయి పెద్దవాడు నన్ను అమ్మ అని, వాళ్ళ నాన్నని పాప అనే నేర్పించాము చిన్నప్పటి నుంచి. కానీ వాడి ప్రేమ ఎక్కువైపోతే పాపీ పాపీ అని పిలుస్తాడు. సో అందుకని కేక్ మీద కూడా అలాగే రాయించింది అనమాట స్పందన. అండ్ ఇప్పుడు మీరు చూడబోయే ఫొటోస్, మొన్న మేము ఒక కొలీగ్ the naval officer వాళ్ళ అమ్మాయి పెళ్ళి ఉంటే వెళ్ళాం లెవెన్త్న. అక్కడ ఒకటి రెండు పిక్స్ తీసుకున్నాం అవన్నమాట అండి. టస్కర్స్ అని మిలిటరీ ఇది ఉంది ఒకటి, అందులో జరిగింది పెళ్ళి. చాలా ఎంజాయ్ చేసాం, ఫ్రెండ్స్ అందరూ వచ్చారు ఆల్ ఓవర్ ఇండియా నుంచి చాలామంది. సో ఇదండి ఈరోజు మా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.